Machilipatnam కూటమి నాయకులు పేర్ని నానిపై ఫైర్ అయ్యారు. పేర్ని నాని రాజకీయ వింత జంతువుగా ప్రవర్తిస్తున్నారని అన్నారు. పెడన నియోజకవర్గ YCP కార్యకర్తల సమావేశంలో పేర్ని నాని చేసిన రెచ్చగొట్టే ప్రసంగంపై కూటమి నేతలు తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. తన మాటల గారడీని ప్రదర్శిస్తున్నాడన్నారు. సమాజానికి పేర్ని నాని లాంటి వ్యక్తులు హానికరమన్నారు. కులాలు మతాలను రెచ్చగొట్టి ప్రజల్లో వైషమ్యాలు పెంచేలా పేర్ని నాని వ్యవహరిస్తున్నారన్నారు.
రాత్రిపూట చీకట్లో కన్ను కొడితే వేసేసేయాలనే మాటకి ఇవాళ కూడా నువ్వు వివరం ఇవ్వలేకపోయావు. ఈ మాటకే కదా గుడివాడలో నీకు ఆడవాళ్ళు నీకు చీర, జాకెట్టు, పూలు, పసుపు, కుంకుమ పెట్టింది. దానికి నువ్వేమంటావు? తీసుకెళ్ళి కొల్లు రవీంద్ర గారికి ఇవ్వండి, లేకపోతే లోకేష్ గారికి ఇవ్వండి అంటే మాట్లాడతావు నువ్వు. వాళ్ళు పట్టుకొచ్చింది నీకోసం రా బాబు, నీకోసం పట్టుకొచ్చారు వాళ్ళు. ఆడవాళ్ళకే నువ్వు సమాధానం చెప్పుకోలేకపోయావు. నీ కార్యకర్తలకు నువ్వు ఉత్సాహం తీసుకొస్తానికి ఈ పిచ్చ మాటలన్నీ మాట్లాడుతున్నావు. నీకు గుర్తుందో లేదో పేర్ని నాని, బ్రాహ్మణయ్య గారు వారి యొక్క అనుయాయులు కొంతమంది నిన్ను తరిమి తరిమి కొట్టారు అక్కడ.
మాజీ మంత్రి పేర్నాని తన యొక్క ఆగడాలతో నానాటికి ఇంతకన్నా దిగజారుడు అనుకున్న ప్రతిసారి ఇంకా దిగజారుతూ ఏ స్థాయికి దిగజారాడంటే ఆఖరికి మనం అధికారంలోకి వస్తున్నాం, కడుపులో పెట్టుకోండి, కత్తులు నూరు కట్టి పెట్టుకోండి, మీరు చేయాల్సింది చేసేయండి, ఈ స్థాయిలో రాజకీయాలు తీసుకొచ్చి ఎదటివాడి రక్తాన్ని ఓట్లుగా మార్చుకుందామనే పైశాచిక ఆనందంతో ఈ పేర్నాని ఈ రోజున రాష్ట్రంలో ఒక వింత జంతువులాగా, ఒక వింత రాజకీయ జంతువులాగా తయారైన పరిస్థితిని మనం గమనిస్తున్నాం.
ఆస్తుల వివరాలు ఇవన్నీ కూడా ఈ రకంగా ఆయన ఫైల్ చేసుకున్నాడు. ఆయనకి 25,000 మించి క్యాష్ ఆన్ హ్యాండ్ లేదు, బ్యాంక్ అకౌంట్లో 8,560 మించి లేదు, గజం నేల కూడా లేదు వాళ్ళిద్దరికీ కూడా. వాళ్ళు దాఖలు చేసినటువంటి దీని ప్రకారం, ఎలక్షన్ అఫిడవిట్ ప్రకారం. మరి ఈరోజు వాళ్ళ ఆస్తు విలువలు ఎంత, ఎన్ని వందల కోట్లు వేల కోట్లకి ఇదయ్యాడు. ఆ రహస్యం ఏంటో చెప్తే బందరు యువత కూడా దాన్ని తెలుసుకుని ఈయన్ని మార్గదర్శిగా తీసుకుని సంపాదించుకుని బందరంతా కూడా అభివృద్ధి చెందిద్దిగా. ఎలా సంపాదించావు అన్ని వేల కోట్ల రూపాయలు? ఏ వ్యాపారం ఉందా నీకు?
రాత్రిపూట చీకట్లో కన్ను కొడితే వేసేసేయాలనే మాటకి ఇవాళ కూడా నువ్వు వివరం ఇవ్వలేకపోయావు. ఈ మాటకే కదా గుడివాడలో నీకు ఆడవాళ్ళు నీకు చీర, జాకెట్టు, పూలు, పసుపు, కుంకుమ పెట్టింది.